మనుష్యుడు అనేక బంధనాలలో బంధించబడి ఉన్నాడు. ఏ విధంగా వలలో చిక్కిన పక్షి తన స్థితికి దుఃఖిస్తూ ఉంటుందో, దాని నుండి తప్పించుకోవాలని అనుకున్నా తప్పించుకోలేకపోతుందో, అదేవిధంగా మనుష్యుడు తన పరిస్థితిలో దుఃఖిస్తూ ఉంటాడు. తన చెడు అలవాట్ల దుష్పరిణామం అనుభవించే తీరాలి. వాటి నుండి తప్పించుకోవటం కుదరదు. మార్గాంతరం వెదుకుతాడు, కాని దొరకదు. జైలులో బందీగా ఉన్న ఖైదీ వలె విఫల మనోరథుడై ఉంటాడు. ముక్తి ద్వారం మూసుకుపోయి కనిపిస్తుంది. ఈ బంధనాలేమిటి, ఎలా ఉన్నాయి, వేని ద్వారా బంధించబడ్డాడు, ఇది కూడా తెలియదు. ఆత్మజ్ఞాన ప్రకాశం దొరికినప్పుడే ఆ ముడులు కనిపిస్తాయి. రామాయణం ఉత్తరకాండలో జ్ఞానదీప వర్ణనలో గోస్వామి తులసీదాసు ఈ బంధించిన గ్రంథులు ముడులు విప్పే మార్గాన్ని చెప్పాడు. తన కుసంస్కారాలు, మలినమైన దృష్టికోణము, దుర్వ్యసనాలు, మాయ యొక్క ప్రలోభము, అవిద్య యొక్క అంధకారము, కామక్రోధలోభ మదమోహాల దుష్ప్రభావము, చెడు పనులు ఆదిగా గల కారణాలు, చిత్తము యొక్క మలినస్థితి అధమ జన్మకు బంధనానికి ప్రధాన కారణము. ప్రాణి ఏ సంకెళ్లతో బంధించబడి నరకయాతనాలు అనుభవిస్తున్నాడు, ఆ సంకళ్ళు గట్టిలోహముతో చేసినవి, తేలికగా విరుగవు. యోగులు, యతులు, సాధువులు, తపస్వులు కూడా జారిపోయి ఆ ప్రలోభాల కుచక్రములో చిక్కుకుపోతున్నారు. ఇంద్రుడు, చంద్రుడు వంటి ప్రముఖ దేవతలు, వ్యాసుడు, విశ్వామిత్రుడు వంటి ప్రముఖ ఋషులు సంస్కారాలలో చిక్కుకోనగాలేనిది సాధారణ జీవులు వాటి పట్ల మోహితులవుట. మాత యొక్క కృపను వరంగా సాధకుడు తన తపస్సు ద్వారా ఎప్పుడు ప్రాప్తించుకుంటాడు, అప్పుడు ఆ దివ్యశక్తి సహాయం పొంది తద్వారా అనేక సంకెళ్లను త్రెంచుకోగలుగుతాడు. స్వభావ బంధనం, మోహబంధనం మొదలైన సంకెళ్ళు మాత యొక్క దివ్యశక్తితో తెగిపోతాయి. సాధకునికి జీవనముక్తి యొక్క బ్రహ్మానందం సహజంగానే ప్రాప్తిస్తుంది. జీవిత ఖైదు తొలగిన వానికి, వల నుండి విడిచిపెట్టిన పక్షికి ఏ రీతిగా సుఖాన్ని లభిస్తుందో దానికి అనేక రేట్లు సుఖాన్ని అసంఖ్యాక జన్మల భవబంధనలు తొలగిన ఈ ఆనంద ప్రాప్తికి మార్గము గాయత్రీమాత శరణాగతియే.